అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న నాగ చైతన్య శోభిత వెడ్డింగ్ జరిగింది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఈ డిసెంబర్ ఫోర్త్న అన్నపూర్ణ స్టూడియోస్లో నాగేశ్వరరావు గారి కాంస్య విగ్రహం ముందు వీరిద్దరి వెడ్డింగ్ చాలా సింపుల్గా జరిగింది.
అయితే నటి శోభిత ఈ తన వెడ్డింగ్కి పొన్నియిన్ సెల్వన్ మూవీని రీక్రియేట్ చేసింది. ఆ మూవీలో త్రిష, ఐశ్వర్య వేసుకున్న జ్యువెలరీనే రీక్రియేట్ చేసింది శోభిత.
అలాగే వెడ్డింగ్ తర్వాత నాగ చైతన్య శోభిత శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకున్నారు. అక్కడితో పాటు నాగార్జున గారు కూడా శ్రీశైలం వెళ్లారు. ఆ ఫొటోస్ కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వెడ్డింగ్ కి నాగ చైతన్య గారి తల్లి లక్ష్మి గారు ఎక్కడా కనిపించకపోయేసరికి ఆవిడ రాలేదేమో అనుకున్నారు. కానీ రీసెంట్ గా వెంకటేష్ గారు ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కొన్ని షేర్ చేసుకున్నారు.
ఆ.
ఫొటోస్ లో నాగ చైతన్యను పెళ్లి కొడుకుని చేస్తున్న వెంకటేష్ గారి ఫోటో అయితే అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. నాగ చైతన్య గారి తల్లి లక్ష్మి గారితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. అందరూ మరోసారి వెంకీ మామ మూవీని గుర్తు చేసుకున్నారు. తో పాటు వెంకటేష్ గారు వాళ్ళ దగ్గుపాటి ఫ్యామిలీ పిక్ ను కూడా షేర్ చేసుకున్నారు. ఆ పిక్స్ లో నాగ చైతన్య గారి తల్లి లక్ష్మి గారు కనిపించారు.